ఏం వండాలిరా? ఎందుకు రానద్దు?
ఇన్ని రోజులు అన్నంది ఇయ్యాల మూడు సార్లు ఎట్లా అన్నావు మరి?
సరే ఇప్పటి నుంచి అంటపాడు.
కోపం తెప్పాకు, నాకు అర్థమవుతుందా?
ఆగు ఆగు.
అట్లా అనేది ఉంటే ఈ అసుంటి పెళ్ళి నాకు అద్దు
అమ్మా ఇక డైలీ పూజ చేసుకుంటూ ఉండాలి ఇక.
ప్రేమికి తెప్పించుకున్నాడు అంటే గిట్నే ఉంటుంది. అనంటే అయిపోతుంది కదా.
అంటారు.
అంటే రత్తమ్మ అంటే రత్తమ్మలో కొట్టాలని చూస్తున్నావా?
నువ్వు వస్తాయి అన్నప్పుడు నేను ఒరే అంట.
అమ్మాయి చూడు ఏమంటుందో, రాలేతో అనుకుంటా.
ఇక్కడ నేను మాట్లాడుతున్నా కాబట్టి మీరు ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, నాతోటి కాదు. సరే ఈమెతో మేము గెలవలేము.
నువ్వు చిన్న పిల్లవే.
ఎడి పోతున్నావు? ఎడి పోతున్నావు?
కింద ఫోన్ మర్చిపోయా, తెచ్చుకుంటా.
సరే పో, బాయ్ రా. బాయ్ అంటున్నా.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
చెప్పత్తమ్మా, ఏమో అంటున్నావు?
ఏమంటున్నానంటే ఒక వీడియో తీయాలి నువ్వు.
ఏం వీడియో?
ఏదంటే రంజిత్తుని ప్రతి ఒక్క కాడ అరే అను.
అరే అమ్మో ఏమైనా ఉందా? ఇంకా కొడతాడు.
ఈడియలా బయట అంటే నేనే పోకుండా కొడుకన్నా ముందు, కానీ ఈడియో లెక్కలు చెప్తున్నా.
వీడియోలో అయినా కూడా ఇప్పుడు ఆయన మీద మనం ప్రాంక్ చేస్తే పొట్టు పొట్టు కొడతాడు ఇక.
ఏం కాదు, కొంచెం లొల్లైనా పర్వాలేదు. అరే అన్నావు అనుకో, అయ్యో ప్రతి ఒక్క కాడ ఏ చెప్పురా ఏంద్రా అని ఇట్నే మాట్లాడు. ఏమన్నా అంటే నువ్వేమని చెప్పను, నన్ను అంటలేవా నువ్వు, నేనంట అన్నట్టు నువ్వు మాట్లాడు. ఏం చేస్తాడో మరి, కొట్టేదానికి వస్తాడా, తిడతాడా, మరి నన్ను పిలుస్తాడా చూస్తా.
కొ కొట్టడానికి ఏదంత కొడు ఎట్లయినా అరే అరే అనుకుంటా ఇప్పుడు అంటే కొడుతూనే ఉంటాడు, లేదా తిడతాడు, కొడతాడు, మీద మీదకి వస్తాడు.
ఒకే కొట్టేదానికి దెబ్బ తప్పించుకో, అంతలోపు నీ అత్త దెబ్బ అయితే పడకు.
దెబ్బ తాకించుకోవాలా? తా నేను అదే అంటున్నా, మధ్యలో నన్ను బుక్ చేసి.
మగవాళ్ళ చేతు గట్టిగా ఉంటుంది కాబట్టి ఈడి ఒక దిక్కు అవుతుంది, నువ్వు ఒక దిక్కు అవుతావు. జాగ్రత్త జాగ్రత్తగా వండుకుంటున్నాను, సరేనా?
సరే అత్తమ్మ చేద్దామా?
చేద్దాం.
ఈరోజు అయితే మా అత్తమ్మ నన్ను రంజిత్ తోటి కొట్టించేటట్టే ఉంది. ఎవరైనా హస్బెండ్కి రా అంటే పడతారా అసలు? చూడాలి ఇప్పుడు రంజిత్ పడతాడా ఏం చేస్తాడా అనేది నేను కూడా చూస్తాను.
పాప ఎంతసేపు ఇచ్చి పైపు
హాఫ్ అన్ అవరే
తినిపించినావు మరి పాప?
తినిపించిన. ఏం కూర వండాలి? కూర లేదు, కూర లేదు. ఏం కూర వండాలి?
అయిపోయిందా కూర?
కూర అయిపోయింది.
అంటే
ఏం వండాలిరా? ఏం వండాలి?
ఏంది
ఏం వండాలి?
ఇంతకుముందు కూడా ఏమో అన్నట్టు వినిపించింది, ఇప్పుడు కూడా ఏమో అంటున్నావు.
నేనేమన్నా ఏం వండాలి అన్నా? చెప్పకుండా అట్లా పోతావేంద్రా?
ఏయ్ కథలు పడుతున్నావా?
ఏంది కథలు ఏంటి?
కథలు పడుతున్నావా?
దేనికి
ఏమంటున్నావు?
ఏమన్నా?
దెబ్బలు తింటే వాటి అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి కథలు చేయకు వాటి.
అవునారా నాకు తెలుసు.
చార్మి గువ్వలు గుయ్యి అంటే అర్థమవుతుందా? పిచ్చి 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 కథలు చేయకు.
జుట్టు దూకున కష్టపడి మళ్ళా అయ్యకు నెత్తి మీద రా.
మరి రా ఎందుకు అంటున్నాను?
ఎందుకు అనదు చెప్పు, ఎందుకు అనదు?
జోకుల జోకుల ఏదో ఒక్కసారి తెలిసి తెలియకంటే పోనీ అని ఊరుకుంటారు. సీరియల్ రాదన్నావు అనుకో,
సీరియల్ కాదు సీరియస్.
సీరియల్గా అంటున్నా నేను.
ఆ సీరియలా
పిచ్చి పిచ్చి కథలు పడితే చార్మి సైలెంట్గా ఉండు, రెచ్చగొట్ట పట్టి
రెచ్చగొడితే రెచ్చిపోరా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్.
దెబ్బలు తింటావు చార్మి.
దెబ్బలన్నీ తింటా నేను. రా అంటే ఏమైంది ఇప్పుడు?
ఎందుకంటే
ఎందుకు అనద్దు? నీలో సగం ఎవరు?
ఏ దెయ్యంగానే పట్టింది ఏంది?
దయ్యం. దయ్య అరే ఏమన్నా మాట్లాడితే దయ్యం పట్టిందా ఏదంటే పిసలేసిందా అంటో దయ్యాలు పడితేనే అంటారా?
పిచ్చి పిచ్చి ఎందుకు ఎత్తున్నావు దెయ్యం పట్టినట్టు?
దయ్యాలు పడితే ఇట్లుండరు, ఇట్లుంటారు.
నెత్తిలో పురుగు మసులుతుందా?
పేర్లు లేవు ఇంట్లో నెత్తిలా.
ఎవరికి మూడు సార్లు చూసిన అర్థమవుతుందా?
ఎందుకు రానద్దు?
ఎందుకంటావు?
మరి ఏమైనా అరేంజ్ మ్యారేజా?
ఏ మ్యారేజ్ అయితేంది?
ఏమంటే అనడానికే ఏ మ్యారేజ్ అయిపోయింది నీకు?
ఏ మ్యారేజ్ అయితేంది? రా ఎందుకు అంటున్నాను?
పది మంది ముంగట అన్నా రా అని?
ఓలమ్మ కూడా అంటుంది నీకు.
మన ఇంట్లో మన మన ఇద్దరం ఉన్నప్పుడు అన్న రా అని అనబుద్ధి అవుతుంది, ప్రేమగా అనబుద్ధి అవుతుంది రా అని.
ఇన్ని రోజులైంది ఇప్పుడేంది రా అనేది? మనము లవ్ చేసుకున్నప్పుడు అమ్మ ఇదేంది రా అనుకుంటా అంటుంది.
ఏమే
మనము లవ్ చేసుకున్నప్పుడు స్టార్టింగ్ నువ్వు నువ్వు రా అంటే ఇప్పుడన్నా పడతా నేను. ఈ రా అంటుందా మరీ తరే కొడుతుంది.
ఓహో అంటే తప్పు నాది. సరే ఇప్పటి నుంచి అంట పడు
రే నిన్నేరా కన్నా బోండం నిన్నేరా.
అమ్మ చూసిన గువ్వలు గుయ్యి అంటే ఇక
ఎందుకు గట్లా అంటారా? భర్తను అట్లా అంటారా?
అత్తమ్మ అనొచ్చు. ఇప్పుడు ఇప్పుడు అంతా కామన్ అయిపోయింది రా అనడం.
ఎక్కడ ఎక్కడ అంటారు కామన్?
మొత్తం అంతా ఇన్స్టాగ్రామ్లో అంతే.
నువ్వు మందిని చూసి నేర్చుకోకు. మంది సంవత్సరాల లెక్క మనం ఉండదంటూ ఉండదు. సరే మరి మంది లెక్క నేను మారన్నా?
మంది లెక్క ఎట్లా మారుతావు?
నేను మారన్నా? మన ఎట్లా ఉండాలో అట్నే ఉండాలి జీవితం.
మంది మంది ఎట్లున్నారేమే?
మందికి చూసుకుంటే ఎందుకు మారుతున్నావు నువ్వు?
మంది జీవితాల గురించి నీకెట్లా తెలుసు వాళ్ళు అట్లున్నారని చెప్పి?
మళ్ళీ ఎందుకు రా అంటున్నావు నువ్వు?
రా అంటే ఏమైంది ఇప్పుడు?
ఎంతటి ఉండాలో అంతట్లు ఉండు, అర్థమవుతుంది? అరే తరే కొడితే మంచిగా ఉండదు.
కాదు,
అరే అంటలే నేను, రా అన్న.
వాళ్ళు వాళ్ళు నేర్పిరు మరి ఈ మాట ఎందుకు వచ్చింది నోటికి?
ఎవరు నేర్పుతారు అత్తమ్మ?
గట్ల కాదు, పెళ్లి చేసుకున్న కంచెలో ఎన్నడు అనలే, మరి ఇయ్యాలి ఎట్లా అనబుద్ధి అవుతుంది నీకు?
అత్తమ్మ నేను ఒకటి ఈరోజు మంచిగా ఉందని చెప్పి మంచి రోజు.
చార్మి చెప్తున్నా, నా కోపం తెప్పే వట్టి దెబ్బ తింటే అరే తరే.
దేనికి మంచిగా ఉండదు?
మూడు సార్లు ఇక దెబ్బ తింటావు చార్మి. ఏమన్నా నీకు ఫ్రెండ్ అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు నువ్వు?
అవును, మనం పెళ్లి కాకముందు ఫస్ట్ ఫ్రెండ్స్ ఉండే, బెస్టీ అయినాం, తర్వాత లవర్స్ అయినాం, తర్వాత పెళ్లి చేసుకున్న హస్బెండ్ అండ్ వైఫ్ అయినాం, ఇప్పుడు పేరెంట్స్.
కోపం తెప్పాకు, నాకు అర్థమవుతుందా?
ఆగు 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 చార్మి, అనద్దు అన్నప్పుడు అనద్దు.
అరే ఏంది అరే
ఎందుకు మరి లేస్తున్నావు?
చక్క చెప్పినప్పుడు వినావా?
మరి అంటే ఏమైందిరా?
అత్తమ్మ
అంటే ఏమైంది?
అగో నువ్వు నాన్న అంటున్నావా? అంటే ఏమైందంటే
అంటలేను అంటలేను కదా, దానికి అనుభూతి అవుతుందంట.
కా కాదత్తమ్మ, నేను ఏమైనా పది మంది కూడా అంటున్నానా?
ఎందుకంటే అది
నా ఇంట్లో ఏదో నేను పిలుచుకుంటున్నా ఉట్టిగా రా అని చెప్పి.
నువ్వు దెబ్బలు తినకు పట్టే నా చేతిలో పిచ్చి పిచ్చి కథలు పడుకుంటావు.
దేనికి దెబ్బలు తినడు?
ఓలం చూసుకొని నేర్తున్నావు నువ్వు, ఓలం చూసుకొని నేర్తున్నావు.
ఏదో సంబరం కన్నా తీరా సంబరం కన్నట్టుంది పోంది.
డైలీ క్లాసెస్ చెప్పనీకి వస్తున్నారు.
సంబరానికి సంబరానికి ఒక్కసారి అంటే నేను పడతామ్మా. చీటికి తిన్నవారా పన్నవారా ఇది చేయాలా అది చేయాలా అనుకుంటా అంటే ఇప్పుడు మొదలుపెట్టింది అనుడు.
రోజు అంటుందా? రోజు అంటుందా?
ఓ అమ్మా సరే అత్తమ్మ, రోజు అంటే రోజు రోజు మొత్తం నేను సరే ఏమన్నా అంటున్నా అంటే అనలేను,
కాదు
ఇప్పుడిప్పుడు ఎన్నిసార్లు అన్నాను?
రెండు మూడు సార్లే.
ఇప్పుడిప్పుడు ఎన్నిసార్లు అన్నావు?
కాదు, ఆగురా ఆగు.
అటు పోతే బయటకు పోతే ఎటు పోతున్నావురా అన్నది, బాయిరా అన్నది. ఇంట్లోకి పోతే ఏం కూర వండాలరా అన్నది, కూర అయిపోయిందిరా అంటుంది, అంటే ఏమైందిరా అంటుంది.
ఇన్ని రోజులు అన్నంది ఇయ్యాల మూడు సార్లు ఎట్లా అన్నావు మరి? కారణమేంది?
అట్లా అనేది ఉంటే అసంటి పిల్ల నాకు అద్దు, అరేతోరే కొట్టే పిల్ల మధ్య నువ్వు ఇంటికో,
అబ్బో అరే కొడితే ఇంటికి వెళ్ళిపోయే పెళ్ళాలంటే బాగానే ఉండరు కానీ దొరుకుతారు అట్లనే.
అవసరం లేదే, నాకు అవసరం లేదు, నేను సింగిల్ ఉన్నా ఉంటా కానీ నువ్వు అరే తోరే కొట్టేది నాకు అవసరం లేదు.
అమ్మా ఇక డైలీ పూజ చేసుకుంటూ ఉండాలి ఇక.
నేను పూజ ఏమంటలే, నువ్వు ఎంత ఉండాలో అంతే ఉండు అంటున్నా.
మరి
నువ్వు పిచ్చి పిచ్చి కథలు వాడాకు.
మన కాదు, మనకి వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు మనకు ఉంటే కొన్ని అనుకుంటారు, ఒరే అంటారు, నోసే అంటారు, తిట్టుకుంటారు,
నేను ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏముంటాయి
చార్మి మళ్ళా సరే అనకు, ఉట్టిగా
చేస్తారు.
మరి? అట్లా అంటే మళ్ళీసారి అనా అని చెప్పి అంటలేదు కానీ ఇక నుండి
దెబ్బలు తింటావు, మళ్ళా సరే అనకు. ఇక
కా కాదత్తమ్మ, ఇప్పుడు ప్రాబ్లం ఏంది?
అంటా చేస్తా అంటే
నేను స్టార్టింగ్ నుంచి అనకపోవడమే కదా, ఇప్పుడు ఇప్పటి నుంచి అంటా అంటున్నా.
ఎందుకంటావు?
ఎందుకు
అంటే నాకు అలవాటు.
ఓళ్ళు నేర్పారు నీకు అనమని?
షరతుగా ఉంటారా?
ఎవరు నేర్పుతారు?
ఓళ్ళు చెప్పారు నీకు?
ఎవరు నేర్పుతారు? ఎవరు చెప్తారు?
కాదు, భర్తకు షరతుగా నిలబడతారు. అట్లా నిలబడితే కాపురాలు ఉంటాయా చెప్పు?
అరే అంటే అరే
అత్తమ్మ నేను అరే అనలే, రా అన్న అంతే.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అమ్మా చూసినావా ఇంట్లో
ఏడా ఏ ఏ సినిమాలలో చూసినావా, సీరియల్లో చూసినావా, ఎక్కడ చూసి అంటున్నావు మరి? రా రాయింది రా.
రా అంటే రమ్మని అత్తమ్మ.
చూ చూసినావా మొత్తం పిచ్చి లేపే మాటలు మాట్లాడుతుంది, కోపం వచ్చి కొట్టేటట్టు చేస్తుంది.
పిచ్చి పిచ్చి ఎందుకు లేస్తుంది నీకు?
సార్ మీ ప్రేమికి తెప్పించుకున్నాడు అంటే గిట్నే ఉంటుంది. భర్త ఎంత తెలివిచ్చినప్పుడు ఎట్లున్నాడో అట్లే ఉంచుకోవాలా. ఇదేం మాట? ఇట్రారా పోరా ఏందిరా వరకంటే మనిషికి బాధ అనిపించాలి. చేసుకున్న భర్త
అత్తమ్మ జస్ట్ నేను రా రెండు మూడు సార్లే రా అన్న, దానికి ఇంతనా అమ్మా?
రా అంటే
ఇట్రా ఇట్రా అనేది వేరు ఉంటుంది, ఇట్రా రా అనేది వేరు ఉంటుంది.
ఇటు సరే రారా అని అన్న, రారా అన్నదానికి ఇంతనా?
రారా నాకు ఎంత అంటే ఏమనుకుంటున్నావే నువ్వు?
ఏమనుకుంటున్నావు అందాక?
ప్రేమ ఉంటే పడతారు భర్తలు, లేకపోతే ఇట్లా
నా ప్రేమ లేదు నేను పడ, నా ప్రేమ లేదు నేను పడ, నువ్వు అనకు, అర్థమవుతుందా?
కాదు, అరే పోరా రారా అని ఎవరిని అంటారు? అన్నదమ్ములను అంటారు.
ఏ అన్న అనుకుంటుందా, తమ్ముని అనుకుంటుందా, లేకపోతే ఫ్రెండ్ అనుకుంటుందా?
చేసుకున్న భర్తను అంటారా? చెప్పు, చేసుకున్న భర్తను అంటారా ఎవరన్నా?
అంటారత్తమ్మా.
ఏం పనికి అంటారు? ఏం పనికి అంటారు చెప్పు, ఒక మాట చెప్పు, ఏం పనికి అంటారు?
అన అనంటే అయిపోతుంది కదా. అంటే రత్తమ్మ అంటే రత్తమ్మలు కొట్టాలని చూస్తున్నావా?
దేని కూడతా? ఊ ఊ అంటే ఆ అంటే ఊ అంటే ఆ అంటే కొడతా అంటే పడతారా?
ఎందుకంటావు మరి అరే అని? ఎందుకు వాడవు రా అంటే మరి నేను ఎట్లా పడతా?
ఎందుకు పడతారు? పడాలి.
నేను ఎట్లా పడతా చెప్పే రా అంటే?
పెళ్ళి చేసుకున్నావు కదా, పడు.
నేను కొడతా పాడు. మరి పెళ్ళి చేసుకున్నావు కదా,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇద్దరం సమానం అన్నప్పుడు రెండు ఇద్దరి సమానమే ఉంటాయి. నువ్వు వస్తాయి అన్నప్పుడు నేను ఒరే అంటా.
మరి ఆ మాట ఏడన్నా చెప్పి చూస్తావని ఈ మాట నలుగురులే చెప్పి చూడు.
చూసినావమ్మా ఇది? అదే చార్మి, కోపం బాగా తెప్పేకు, కోపం తెప్పాకు చార్మి,
నువ్వు శబాస్ అనుకుని రావాలా?
రమ్మని అత్తమ్మ.
చార్మి
శబాస్ అనిపించుకుంటావా?
అత్తమ్మ నన్ను పిలవండి.
పోదాం పో. శబాస్ అనిపించుకుని వస్తుందంట, ఎట్లా అనిపించుకుంటుందో చూద్దాం మరి. అట్లా అనద్దు, భర్త అనద్దు అన్నప్పుడు దా
కోపం తెప్పాకు చార్మి అన్నప్పుడు కోపం తెప్పాకు, కోపం తెప్పాక అన్నప్పుడు కోపం తెప్పాకు, అంతే, ఇంకేం మాట.
దేనికి ప్రతిసారి కోపం వస్తే చిన్న చిన్న దానికి?
ఎందుకు రాదు? ఎందుకు రాదు చెప్పు, ఎందుకు రాదు?
అది పాపది, అది వలగొట్టదు.
ఎందుకు రాదు? గువ్వలు వలుగుతా చెప్తున్నా నేను.
అనేది అనేది ఆగు, కొట్టకు అన్నది. కానీ అయ్యో అనా సరే సారీ మళ్ళీసారి అన అంటే అయిపోతుందిగా. మొండిగా ఎందుకు మాట్లాడతావు ఇట్లా?
అరే దేనికత్తమ్మా సారీ, నాకు అర్థం కాదు.
ఈ షరతులే పై మీదకి వస్తాయి తెలుసా?
ఏం షరతులో ఏమో, చిన్న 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 దానికి ఊ అంటే కొడతా అంటాడు, ఊ అంటే తిడతా అంటాడు.
షరతు పనిచేయి.
మరి చక్కగా రూమ్లోకో ఏదైనా ఉంటే పని చేసుకో, వన్ రూమ్లోకో నాడు కూర వండుతాను నాడు వండుపో, పిచ్చి పిచ్చి కథలు పడకు.
దేనికిరా
అమ్మాయి చూడు ఏమంటుందో, రాలేతో అనుకుంటా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నడు నువ్వు అటు నడు. నీ గుణం ఎందుకు ఇట్లా వాడైపోయింది? దెబ్బలు తినడానికి తయారైనావు ఇట్లా నువ్వు?
ఆ దెబ్బ నిన్ను కొట్టేటట్టు చూసుకోకు చార్మి, నేను ముందే చెప్తున్నా నేను.
అనద్దన్నప్పుడు సరే తీయాలి, దేనికి రానబడుతుంది? షరతుకు నిలబడతావా భర్తకు నువ్వు? దెబ్బ చూడు ఉన్నదా? నేను ఇప్పుడు దెబ్బ చూడు పెరిగింది ఏంది మరి?
దెబ్బసుడి ఏమో పెళ్ళైన తర్వాత వచ్చినట్టుంది.
పిచ్చి పిచ్చి కథలు పడకుండా
అద్ద అన అనద్దనంగా మళ్ళీ ఏంది రానబడుతుంది? పద్ధతి అని ఇట్లా అనుడు.
వంద సార్లు చెప్తారు ఏంది నీకు అనద్దు అనద్దు అని చెప్పి.
చెప్పాలి, అర్థం అర్థం కానప్పుడు వంద సార్లు కాదు వెయ్యి సార్లు చెప్పాలి.
ఒక్కసారి ఏదో ఒక్కసారి అనుకోకుండా అంటే, ఒక్కసారి అనుకోకుండా అంటే పోనీ అని చెప్పి అనుకుంటారు. వంద సార్లు అంటే ఏంది అది?
అయ్యో అని సిటీ చేసుకున్న తల్లిదండ్రులకి ఎంత విలువిస్తున్నావో భర్తకు అంత విలువ ఇయ్యాల.
ఏంది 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 అత్తమ్మ? నేను వాళ్ళకంటే ఇంకా ఈయనకే ఎక్కువ ఇస్తున్నా అత్తమ్మ.
ఏమన్నా ఏమన్నా నేను అంటున్నానా? ఏమన్నా లొల్లి పెడుతున్నా?
ఏమంటు
ఎంత ప్రేమ చూసుకుంటున్నా? ప్రేమ చూసుకున్నప్పుడు ప్రేమ ఉండాలని తెలియదా?
ప్రేమగా చూసుకున్నప్పుడు ప్రేమగానే ఉంటాడు. నువ్వు ప్రేమగా పిలిచినావు వసే ఒరే చి వసే అని నేను ప్రేమగానే పిలిచిన.
పిల్లకు అవసరం లేదు, పిల్లకు అంటున్నా.
అంటే ప్రేమ వద్దు అంటే నా ప్రేమ వద్దు.
నీ ప్రేమ వద్దు, నువ్వేమద్దు. గిసుంటి ప్రేమ అయిపోతే నాకు అదే వద్దు.
బగ్గ ఒగరైపోతుంది చార్మి, బగ్గ ఒగరైపోతుంది. అనతీయ అంటే అయిపోతుంది.
ఉన్నంతలో ఉండు, బాగా ఓవర్ చేయకు నువ్వు.
షరతుకు మాట్లాడద్దు.
ఎందుకు నీకు చిన్న చిన్న దానికి ఇంత కోపం వస్తుంది?
ఇది చిన్నదా?
మరి కాదా?
సరే ఇప్పుడు మీ వైన ఫోన్ చేసి మీ అన్నని అరే ఏమను, అరే అనమను.
వాళ్ళ చెప్పినా కదా Arrange marriage.
Arrange marriage love marriage కాదు, అర్థమవుతుందా? అరే అనమనే.
కాదు, ఇంకెక్కడన్నా అన్నారా?
నువ్వేనా?
ఇక్కడ ఊళ్ళో అయినా ఎక్కడైనా నీ దోస్తులైనా ఫ్రెండ్ అయినా ఎవరికైనా ఫోన్ చేసి తెలుసుకో, మీ భర్తని ఏమని పిలుస్తుండ్రు, ఏమండి అని అంటుర్రా, శ్రీవారు అని అంటుర్రా, మరి అరే అని పిలుతుర్రా అని ఒక పరి ఫోన్ చేసి తెలుసుకుంటే నీకు అన్నీ అర్థమవుతుంది.
వాళ్ళ గురించి నా శ్రీవారా? అబ్బబ్బబ్బా, ఈ కాలంలో ఈ ఈ కాలంలో అసలు ఎట్లున్నారు అత్తమ్మ చెప్పు?
నీకు దోసినట్టు నువ్వు చేయొద్దు. అదే నీ దోస్తులు ఉన్నారు కదా.
మంచిగా కపుల్స్ మధ్య ఒక బాండింగ్ ఉంటుంది. బాండింగ్ లేదు ఏం లేదు. ఊ అంటే ఏదన్నా ఎన్లు ఉండాలి అంటే ఇప్పుడు ఒక్కసారి రా అంటే నేను ఇక నేను చూపించిన లవ్ అంతా పోయింది.
బాండింగ్ ఎల్లు ఉండాలో అందులో ఉంటుంది, అరే తోరే అన్న దాంట్లో ఉండదు. అరే ఒక్కసారి ఒక్కసారి రా అన్నావు ఇప్పుడు నువ్వు
సరే మూడు సార్లు అనుకో, మూడు నాలుగు సార్లు,
పది ఇప్పటికి ఇప్పటికి పది సార్లు అన్నావు నువ్వు, పది సార్లు అన్నావు అంటున్నా నేను.
పది సార్లనా?
ఇప్పుడు నువ్వు ఇట్లా చేసినావు అనుకో, పిల్ల చూస్తుంది, అన్నీ చూస్తుంది, నేర్చుకుంటుంది ఇక. నీ అల్లుని సుగా అట్లనే అంటది ఇక.
ఇగో చార్మి, ఈ ఒర్రుడు బిర్రుడు చేసి నాకు వల్ల కాదు. నువ్వు ఏదేదో చేయాలనుకుంటున్నావు, ఇట్లా అంటే పడతారు అట్లా అంటే పడతారు అని చెప్పి అనుకుంటున్నావు. నువ్వు ప్రేమగా ఏదన్నా నేను పడతా, కానీ అరే తొరే అనుడు ఏంటి అది ప్రేమ కాదు అది.
నేను ప్రేమగానే అన్నా, రా అన్నా, చెప్పు రా అన్నా.
నువ్వు ప్రే భార్యకు భర్తకు ఎట్లా విలువిచ్చి ప్రేమిస్తారో అట్లా ఇయ్యు అంటున్నా నేను. అరే తొరే అనుడు ఫ్రెండ్ లెక్క, ఒక తమ్ముని లెక్క, అన్న లెక్క అని చెప్పి నా ముంగట చేయక అవన్నీ, అర్థమవుతుందా?
మరి ఎవరి ముంగడేయాలి?
మీ అన్నల తమ్ముల ముంగట చేసుకోపో.
నువ్వు అరుసుకో, నీ ఫ్రెండ్షిప్కు, నీ దోస్తులకు, నీ కుటుంబంకు ఫోన్ చేసి తెలుసుకో, భర్తను ఎట్లా వీలాలా అన్న పద్ధతి నేర్చుకో. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతా, మొగంతో పెట్టుకుంటా, రోజుకో ఖాయం పెట్టుకుంటా, బ్యాగ్ ఎదుర్కొంటా ఇంటికి పోతానట్టు వేయద్దు. ఆడపిల్లలకి ఎంత ఓపిక ఉండాలా, ఎంత ఓపిక ఉంటే భర్త చేతులు ఉంటాడు. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండంటే భర్త చేతులు ఉండడు.
ఒక్క రా, ఒక్క రాకే ఇంతనా అమ్మా?
మరి అనద్దన్నప్పుడు అనపోతే ఏమవుతుంది?
కాదత్తమ్మా, మరి ఇంత చేయొద్దు ఒక రా అన్నందుకు. అమ్మో నార్మల్గా అయితే రే రారా పోరా ఒరే అన్నప్పుడు
ఇప్పుడు ఎందుకు మరి అవన్నీ వద్దు, కానీ మళ్ళీ సరే అనా సరే అని చెప్పుకో.
దేనికి?
మళ్ళీ దేనికనకే నాకు కోపం వస్తుంది, దేనికంటే దేనికి బాక్స్ నెత్తిలో పడబడతా మరి.
అది పలగొట్టు పలగొట్టు దాన్ని పలగొట్టు.
అట్లా వద్దు, ఆ మాట మాట్లాడద్దు.
రెచ్చుకుండాక నువ్వు తగ్గించుకుని నేర్చుకో, తగ్గుని నేర్చుకో, రెచ్చుకెందుకుంటున్నావు?
ఇగో అరే అయ్యా ఒక మాట నువ్వు వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చెయ్యి, మరి నీ బిడ్డకి ఇట్లా అంటుంది అనచ్చా లేదా, మరి సంగతి ఏంటిది, మూలగట్టి మూటగట్టి తోలంపన్నా, మరి నీ బిడ్డ ఎట్లా మాట్లాడిందని మాట్లాడు నువ్వు అంతే.
మాకు తెలుసు. ఎందుకు నాతో మాట్లాడనికే కాదా? నాతో మాట్లాడనికే కాదా? చెప్పు, పేరెంట్స్ దగ్గరికి ఎందుకు పోతావు?
అదే మీ అమ్మ ఒప్పుకుంటే, మీ అమ్మ నాన్న ఒప్పుకుంటే ఆడ ఒప్పుకుంటాడు.
అత్తమ్మ ఇక్కడ నేను మాట్లాడుతున్నా కాబట్టి మీరు ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, నాతోటి కాదు. సరే ఈమెతో మేము గెలవలేము, మేము ఓడిపోయినాం అని అనుకుంటే సరే మా వాళ్ళతో
నువ్వు చిన్న పిల్లవే,
అంత ఓవరద్దు.
మాట్లాడండి.
ఓడిపోవుడు కాదు, నీకు చిన్న పిల్ల కాబట్టి నీకు ఎక్కడ తెలుతలేదు అట్లా.
రెచ్చిపోయిన వాళ్ళు ఇగో రెచ్చిపోయిన వాళ్ళ జీవితం మస్తు మంది ఆగమైంది, అంత రెచ్చిపోకు, అర్థమవుతుందా? అర్థం ఎట్లా అత్తమ్మకి ఎట్లా రెస్పెక్ట్ చేయాలో అట్లే ఇవ్వు, నాకు ఎట్లా చేయాలో అట్లే ఇవ్వు.
సరే వాళ్ళ అమ్మ అమ్మ నాన్నకు ఫోన్ చేయి.
నేను అత్తమ్మ చెప్ చెప్తున్నా కదా.
అర్థమవుతుందా? వంద సార్లు చెప్పా నీకు. చూస్తున్నావు ఇక్కడ అన్నీ చూస్తున్నావు, రెచ్చిపోయిన వాళ్ళ జీవితం ఎట్లా అవుతుందని.
పోనీ మరి కాదు, ఇలా డాడీకి ఫోన్ చేయి. మరి భర్తను ఎట్లా వెళ్తారు మామయ్య అని చేసి చెప్పు.
చిన్నదని చిన్నది వదిలిపెట్టు, మళ్ళీ ఎక్కువ తక్కువ వర్రకు చార్మి, నేను ముందే చెప్తున్నా.
నలుగుట్ల పోతే చెప్పాసి అనిపించుకోవాలి ఆడపిల్ల, తెలుసా
మంచిగా
నలుగుట్లా పోతే శబ్బాష్ అని అనిపించుకుంటా.
ఈ మాట?
ఇప్పుడు ఒక్కటి రా అన్నందుకు అత్తమ్మ ఇంత మా మా అయ్యకు ఫోన్ చేయంటారు.
ఎందుకు ఈ సిటమ్మా ఈ మాట ఒక్కళ్ళతోనన్నా నా భర్తను గిట్ల వెళ్తున్నానంటే పిల్లాడు ఒప్పుకుంటాడు, సరేనా?
ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటారు. వాళ్ళతో అనిపిస్తావు అనిపి
ఓళ్ళతో అనిపిస్తావు అనిపి.
ఎవరితోటనే అనిపిస్తా నేను. ప్రేమగా ఉన్నప్పుడు ఏదైనా రా అని అనుకుంటారు వైఫ్ అండ్ హస్బెండ్.
నీకు అట్లా అనాలని ఏం సంబరం మరి? అదేం సంబరం?
ఇగో ఇట్లా జరిసిందనుకో మూతి పళ్ళు మూతి పళ్ళు రాలిపోతాయి.
ఆగు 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 ఆగు, చేతేయద్దు. ఏమన్నా మాట ఉంటే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పు.
నీ చేత వేయద్దనే నీ చేత వేయద్దనే గింతసేపు ఒప్పుకబట్టిన నేను ఊరుకున్న కొద్దీ ఊరుకున్న కొద్దీ అరే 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 అనుకుంటూనే ఉంటుంది.
వాళ్ళ అమ్మ నాన్నకి ఏమన్నా తప్పు చెప్తే చెప్పాలా? కానీ మొగోళ్ళ చేతు పెద్దది నాన్న, ఆడోళ్ళది చిన్న చెత్త కాబట్టి చేత వేయద్దు.
నేను ఏస్తున్నానా వెయ్యకని చెప్పి ప్రేమ చెప్తున్నా కదా, అద్దే చార్మి అనకు, వంద సార్లు చెప్ప అనకు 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 అంటున్నా.
ఏమన్నా తప్పు చెప్తే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పు.
అయినా కానీ అది ఎందుకు అంటుంది రెచ్చుగా?
లేదా వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి చూడు. వాళ్ళ మీ అమ్మ నాన్న ఓకే అంటున్నారా?
నువ్వు ఫోన్ చేస్తావు
ఏదైనా ఉంటే నాతో మాట్లాడాలి.
అంత ఓవర్ వద్దు, ఓవర్ ఫీలింగ్లు
నా నాతో మాట్లాడు నీకు సరే ఓడిపోయినావా చెప్పు, ఓడిపోతా మళ్ళా.
దా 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 దా
అంతే.
చూసినావా? నేను కథ చూసినా ఓడిపోయినావంటుందమ్మా ఇది.
అద్దు అద్దు అట్లా మాట్లాడక కానీ చెప్పుకో, ఉన్న నిజం చెప్పుకో. ఇక
పిచ్చోలైపోయారు మా టీం అంతా.
అద్దు నాన్న అద్దు చెప్పుకో, ఏమన్నా నిజం ఉంటే చెప్పుకో.
ఆగమ్మా, ఏం
ఆగు చెప్పుకో, చెయ్యకు, ఫోన్ చేయకు, అటు చేసుడద్దు.
దీని కథ చెప్తలేదమ్మా నీకు. ఇట్లా ఇట్లా రెచ్చిపోతే నాకు బాగా
ఇక
చూ చూడండి ఫ్రెండ్స్ ఎలా చే
కోపం వస్తుంది. ఎట్లుంటుంది
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
దింపు. ఇది నీ మీద ప్రాంక్ చేసింది.
ఇది వీడియో వీడియో అని చెప్పి సందు దొరికిందని చెప్పి అరే తోరే అనుకుంటా. ఇది చూసినావా ఎట్లా అంటుందో?
నీ గుండె మీద చేసుకుని చెప్పి నేను అట్లా చెప్తానా?
అరే ఎందుకు అంటున్నావు? వీడియోలు కూడా అరే అంటావా?
వీడియోలో వీడియోల
వీడియోలు అరే అంటావా?
అరే
సందు దొరికిందని
గురించే.
ఒక మాట వింటావా? చెయ్యి అన్నది నేను చేయమన్నా అన్నదని నేను చిట్టమ్మకి చేసుడు ఇష్టమే లేదు. అట్లా అన్న నాకు అనే ధైర్యం లేదు అత్తమ్మ, నేను ఆ ఈడి వేయి అంటే నేను కొంచెం చెప్పిన, ఇట్లాంటి ఈడి ఎవరు వేయలేరు కదా, మనం చేసి చూద్దాం, బండి ఎట్లా చేస్తాడో చూద్దామని నేను చెప్పిండ్రా.
ఇదే నిజం.
దాన్ని ఏమనుకోకు నువ్వు, అది అటువంటి పిల్ల కాదు.
సందు దొరికిందని చెప్పి
అట్లా అనడానికి దానికి ధైర్యం వస్తలేదు, గంటకొక మాట మాట్లాడుతుంది.
అయ్యగారే కరెక్ట్, ఎవరల్లా కాదు.
అరే అన్న కాలు మొక్కాలా?
అదే తప్పు.
ఓ క్షమించిన.
భర్త అనుడు చాలా తప్పు.
అరే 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 అని
భర్తని అట్లా అనుడు చాలా తప్పు. ఏ ఆడపిల్ల అయినా అట్లా అనద్దు. బగ్గంటే బగ్గ తప్పు అట్లా అనుడు.
ఇక రివెంజ్ తీసుకున్నావా?
భర్త దేవుని లెక్క కదా.
రివెంజ్ తీసుకున్నావా నువ్వు?
కాలు మొక్కిన తర్వాత కూడా మళ్ళీ రివెంజ్ అంటున్నావు.
ఏ తీసుకోలేదు నేను అనిపించిండ్రా.
ప్రాంక్ చేసి ప్రాంక్ చేసి రివెంజ్ తీసుకున్నావా అంటున్నా.
ఆ ప్రాంక్ చేసి అక్కడ అల్లక్కడ చెట్లల్లో అది నువ్వు చేయలే, నాకు గుర్తుందా?
ప్రాంక్ చేసి రివర్స్ రివెంజ్ తీసుకుంది. సరే మళ్ళీ దొరుకుతావు నాకు, మళ్ళీ దొరుకుతావు.
ఏ అమ్మని చూపెడితే జరుగు. వచ్చాడు. అమ్మ గట్ట చేస్తే అన్నీ నేర్చుకుంటావు ఏంది?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు. బాయ్. పెద్ద పెట్టిన వాళ్ళు మీకు పరిచయం అవుతా, ఫుల్ ఈడియలు తిత్తా అని చెప్పాలకు. నువ్వు ఎప్పుడు పెద్ద పెరుగుతావు? ఎప్పుడు?